ఈరోజు మనం ఒక మంచి టాపిక్ని మనం ఇక్కడ నేర్చుకోబోతున్నాం. అదే కాకతీయ సామ్రాజ్యం. చూడండి, ఇక్కడ మధ్యయుగం కాలం నాటి రాజ్యాల్లో మరొక రాజ్యం, ముఖ్యమైన రాజ్యం ఏదైనా అంటే కాకతీయ సామ్రాజ్యం అని అన్నారు. కాకతీయులు పరిపాలించేటప్పుడు వాళ్ళకి కాంటెంపరరీగా కొంతమంది రాజ్యాలు కూడా, కొంతమంది రాజులు ఉన్నారు, రాజ్యాలు కూడా ఉన్నాయి. అవి ఏదైనానంటే కళ్యాణి చాళుక్యులు. కళ్యాణి అనేటువంటి ఒక ఏరియా ఉన్నది మనకు, కళ్యాణి, ఓకేనా, రైట్, ఒక ఏరియా. రెండోది ఇది యాదవులు పరిపాలిస్తూ ఉన్నారు. ఒక పక్క ఎవరున్నారు? హోయసాలులు ఉన్నారు. మరో సైడ్ ఎవరున్నారు? పాండ్యాస్ కూడా ఉన్నారనే విషయాన్ని మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ ఎలాంటి బిట్లు తీసుకునేదానికి అవకాశం ఉంటుందంటే కాకతీయుల పరిపాలనకు, కాకతీయులకు సమకాలీన రాజ్యాలు ఏవి అని అంటాడు. ఆప్షన్లు ఏమంటాడు? కళ్యాణ చాళుక్యులు, యాదవులు, హోయసాలులు, పాండ్యులు అని అనే విషయం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటంటే వీటిలన్నిటి గురించి డిస్కషన్ చేద్దాం. కానీ ఇప్పుడు మనకు అంతా కూడా ముఖ్యమైనది ఏదంటే కాకతీయ రాజ్యం గురించి కాబట్టి కాకతీయ గురించి మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు ఈ కాకతీయుల్లో కూడా ముఖ్యమైన కాకతీయ రాజులు అన్నాడు. ఇక్కడ ముఖ్యమైన కాకతీయ రాజులు ఉన్నాడు, రైట్, ముఖ్యమైన పాలకులు ఉన్నారు. చూడండి, ఆల్రెడీ ఉన్నది. అందులో ప్రోలరాజు 2, బేతరాజు యొక్క 2 యొక్క కుమారుడే కదా పోలరాజు 2. ఈయన 1115 నుంచి 1157 వరకు రాజ్య పాలన చేశాడు. తర్వాత ఈయన చనిపోయిన తర్వాత ఈయన కుమారుడు రుద్రదేవుడు. తర్వాత రుద్రదేవుడు తర్వాత వాళ్ళ తమ్ముడు, రుద్రదేవుడు తమ్ముడు ప్రోలరాజు యొక్క కొడుకు మహాదేవుడు. తర్వాత ఇంకా రుద్రదేవుడికి పిల్లలు ఉండరు. మహాదేవుడి కొడుకు గణపతి దేవుడు. కానీ రుద్రదేవుడు ఈ గణపతి దేవుడిని దత్తత తీసుకుంటాడు. అండ్ then Ganapati దేవుడి యొక్క కుమార్తె రుద్రమదేవి సింహాసనంకి వస్తుంది. తర్వాత ఎవరు? ప్రతాపరుద్రుడు 2. వీళ్ళు వరుస క్రమంలో అనే విషయం చెప్పదు. ఇప్పుడు వీళ్ళ కాలం నాటి, కాకతీయ కాలం నాటి రాజకీయ, ఆర్థిక, సామాజిక పరిస్థితులు చదవాలి. అక్కడ 100% బిట్ ఉంటుంది మనకు. అంటే వీళ్ళ యొక్క కాలంలో ఉన్నటువంటి నాయంకర వ్యవస్థ చూడండి, క్లారిటీ చేశాడు. నాయంకర వ్యవస్థ, నాయంకర వ్యవస్థను ప్రవేశపెట్టింది ఎవరు? రుద్రమదేవి. అదే నాయంకర వ్యవస్థను అభివృద్ధి చేసిన వాడు ఎవరు అంటే ప్రతాపరుద్ర 2. 72 మంది నాయంకర్లు ఉన్నారు. Okay, right. అదేవిధంగా గ్రామాన్ని పరిపాలించే దానికోసం అయ్యగాండ్రులు ఉండేవాళ్ళు. ఈ అయ్యగారులు ఎంతమంది అని అంటే వీళ్ళు 12 మంది ఉండేవాళ్ళు.
ఓకేనా? అందులో ముఖ్యమైన వారు అంటే నలుగురే ఉంటారు. వాళ్ళు ఎవరనంటే కరణము, తలారి, రెడ్డి, నీరు కట్టువారు అని చెప్పేసి నలుగురు కీలకంగా ఉంటారు మనకు. ఇంకా సామాజిక ఆర్థిక పరిస్థితులు తర్వాత చూద్దాం. వీళ్ళ కాలంలో అయిన కళలు ఏంటి, నిర్మాణాలు, సాహిత్యం, కవులు ఎవరున్నారా, కళలు, శిల్పం. ఈ చూడు, ఇందులో 1000 స్తంభాలు కూడా రామప్ప టెంపుల్ అడిగి ఉన్నాడు. ఓకేనా? రైట్. ఇప్పుడు వీళ్ళ కాంటెంపరీ రాజుల గురించి ఒకసారి డిస్కషన్ చేద్దాం. అందులో ఎవరున్నారు? కళ్యాణి చాళుక్యులు ఉన్నారు. కళ్యాణి చాళుక్యులు ఏమంటారు? పశ్చిమ చాళుక్యులు అని కూడా పిలుస్తారు వీళ్ళు. రైట్, ఓకేనా? కళ్యాణి చాళుక్యులకి మరొక పేరు ఏం పేరు? రైట్, ఓకేనా? పశ్చిమ చాళుక్యులు అంటారు. కళ్యాణిని సో బసవ కళ్యాణ్ అంటారు దాన్ని. ఆ కళ్యాణిని రాజధానిగా చేసుకుని పరిపాలించారు కాబట్టి కళ్యాణి చాళుక్యులు అన్నారు. మరి వీళ్ళు భారతదేశానికి పశ్చిమ వైపున ఉంటారు కాబట్టి ఏమో పశ్చిమ చాళుక్యులు అన్నారు. కనుక ఇది జాగ్రత్త. ఈ యొక్క కళ్యాణి చాళుక్యుల సామ్రాజ్యానికి వంశస్థాపకుడు ఎవరంటే రెండవ తైలపుడు. ఎవడో? రెండవ తైలపుడు అనేటువంటి వాడు. తైలపుడు, రెండవ తైలపుడు, తైలపట్టు. ఈయన తన రాజధాని బీదార్ జిల్లాలోని, బీదార్ కర్ణాటక రాష్ట్రంలో బీదార్ జిల్లాలోని బసవ కళ్యాణిలో రాజ్యం స్థాపించుకొని 200 సంవత్సరాలు ఈ పశ్చిమ చాళుక్యులు రాజ్యపాలన చేశారనే విషయాన్ని మనం చెప్పుకోవచ్చు. వీళ్ళు బ్రదర్స్ అంతా కూడా ఎక్కడుంటారు? వెంగిలో ఉంటారు. వాళ్ళు తూర్పు చాళుక్యులు అని కూడా అంటారు, వెంగి చాళుక్యులు అంటారు, తూర్పు చాళుక్యులు అని కూడా అంటారు. మరి లాస్ట్లో చివరగా కళ్యాణి చోళులతో కూడా సంబంధాలు ఉన్నాయి కాబట్టి అంటే పశ్చిమ చాళుక్యులు, తూర్పు చాళుక్యులు, అదేవిధంగా ఎవరు చోళులు యొక్క మిశ్రమం అనేది సంస్కృతి అనేది కనబడుతుంది. ఇక్కడ మూడు భాషలు, తెలుగు భాష, తమిళ భాష మరియు సంస్కృత భాషలు కూడా కనబడతాయి. ఇక్కడ బిలహనుడు అని వీళ్ళ గురించి అంటే తూర్పు చాళుక్యులు కావచ్చు, పశ్చిమ చాళుక్యులు కలుపుకోవచ్చు, ఎందుకనంటే అదంతే మీకు తెలుసుంటారు. ఇక్కడ పశ్చిమ చాళుక్యుల గురించి తెలుసుకునే దానికి అంశాలలో బిలహనుడు అనేటువంటి వాడు రచించినటువంటి విక్రమాంకదేవ చరిత్రములో ఆ విషయాలన్నీ మనకు ఎక్కడ తెలుస్తాయి. ఓకే, రైట్, బాగుంది. వీళ్ళు హిందూ మతాన్ని, జైన మతాన్ని, ఈ రెండు మతాల్ని పెంచి పోషించారు. మరియు వీరశైవం కూడా ఉంది. ఎందుకు ఉంది వీరశైవము అని అంటే బసవ కళ్యాణిలో బసవేశ్వరుడు అనేటువంటి వ్యక్తి ఆయన వీరశైవాన్ని అభివృద్ధి చేసేవాడు. రైట్, ఓకేనా? ఇది మనకు కళ్యాణి చాళుక్యులకు సంబంధించినటువంటి సమాచారం.
నెక్స్ట్ రెండోది ఎవరు? యాదవులు. వీళ్ళు యాదవులు అనగానే దేవగిరి యాదవులు అని కూడా అంటారు. దేవగిరిని రాజధాని చేసుకొని పరిపాలించారు కాబట్టి దేవగిరి రాజులు అని చెప్పేసి అని అంటారు. రైట్, ఓకేనా? వీళ్ళు మహారాష్ట్ర ఏరియాలో పాలన చేశారని చెప్పచ్చు. వీళ్ళ రాజ విస్తీర్ణం ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉన్నదంటే నాసిక్ నుంచి అహ్మదాబాద్ వరకు ఉన్నది అని అంటారు. అంటే గుజరాత్ వీటి వరకు ఉన్నది. ఇప్పుడు నాసిక్ అంటే గోదావరి టచ్ అవుతుంది, గుజరాత్ అనగానే నర్మదా నది టచ్ అవుతుంది. ఇక్కడ ఇంకొక నది కూడా ఇక్కడ టచ్ అవుతుంది వాళ్ళకి, షియోగా అంటారు దీన్ని, షియోగా నర్మదా నది. మరి ఇక్కడ నాసిక్ అన్నాడు కదా, చూడు, వీళ్ళ రాజధాని రాజ్యము ప్రస్తుతం అహ్మద్ నగరం నుంచి నాసిక్ ప్రాంతం వరకు పాలించారంటే నాసిక్ అనేది మనకు గోదావరి పరివాహ ప్రాంతమే కదా. ఇక్కడేమో మనకు నర్మదా నది నుండి మరి షియోగా వరకు విస్తరించింది అన్నట్టు నది వ్యవస్థ అంటే. ఈ దేవగిరి రాజుల్లో అంటే యాదవ రాజులలో బిల్లమ యాదవ అనే వ్యక్తి రాజవంశ స్థాపకుడు. రాజవంశ స్థాపకుడు ఎవరు? యాదవ రాజవంశ స్థాపకుడు బిల్లమ యాదవ. వీళ్ళలో యాదవుల్లో గొప్పవాడు అంటే మన సింగన. రెండు ఓకేనా? ఎవరు? సింగన అనే వ్యక్తి సో గొప్పవాడు అనే విషయాన్ని మనం చెప్పుకోవచ్చు. సింగన ఎవరు? గొప్పవాడు. ఓకేనా? రైట్. బిల్లమ ఎవరు? ఫౌండర్. వీళ్ళ రాజధాని ఏది? దేవగిరి. వీళ్ళ రాజ్యం ఎక్కడి నుంచి ఎక్కడి వరకు విస్తరించింది? అహ్మద్ నగర్ నుంచి నాసిక్ వరకు. నదీ వ్యవస్థ అంటే నర్మదా నుంచి షియోగి వరకు పరిపాలన చేశారని విషయం చెప్పవచ్చు. వీళ్ళు ఆగర్భ చతురులు ఎవరంటే ఢిల్లీ సుల్తాన్. ఢిల్లీ సుల్తాన్ వల్లే వీళ్ళ రాజ్యం పతనం అయిపోయిన విషయాన్ని మనం చెప్పవచ్చు. ఇది యాదవ సామ్రాజ్యానికి సంబంధించినటువంటి అంశం మనకు 7 తరగతులు ఇచ్చింది. ఇప్పుడు వీళ్ళ మీద ఎలాంటి బిట్లు అడిగేదానికి అవకాశం ఉంటే చక్కగానంటే ఒకసారి రివ్యూ చేయండి. యాదవ వంశం యొక్క యాదవ యొక్క రాజధాని అనేది దేవగిరి అయిపోయింది, తీసి పక్కన పెట్టి. యాదవ వంశ స్థాపకుడు ఎవరు? బిల్లమ. మరి యాదవుల్లో గొప్పవాడు ఎవరు? సింగన. మరి యాదవుల యొక్క రాజ్యం ఎక్కడి నుంచి ఎక్కడి వరకు విస్తరించింది? నాసిక్ నుంచి అహ్మదాబాద్ వరకు. మరి నది వ్యవస్థను అడిగితే నర్మదా నది నుంచి షియోగి వరకు విస్తరించింది. మరి వీళ్ళకి ఆగర్భ శత్రువులు, వీళ్ళు సామ్రాజ్యాన్ని పతనం చేసిన వాళ్ళు ఎవరంటే ఎవరనాలే? ఢిల్లీ సుల్తానులు. ఎవరు? ఢిల్లీ సుల్తానులు అనే విషయాన్ని మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. రైట్. నెక్స్ట్ మనకు హోయసాలు చూద్దాం. హోయసాలు ద్వార సముద్ర హోయసాలు అంటారు వీళ్ళు. వీళ్ళు ద్వార సముద్రాన్ని రాజధానిగా చేసుకొని రాజ్యపాలన చేస్తారు. ఎవరు? మన హోయసాలు. ఈ హోయసాలలో ఎవరి దగ్గర సామంతులుగా పనిచేశారంటే ఓకేనా, చోళులు, చాళుక్యులు, చోళ చాళుక్యాస్ కి సామంతులుగా పనిచేస్తూ దాదాపుగా 200 సంవత్సరాలు రాజ్యపాలన చేస్తారు మన హోయసాల ద్వార సముద్రం చెందినవారు.
వీళ్ళు రాజధాని కూడా ద్వార సముద్రమే. ఈ హోయసాల రాజ్య స్థాపకుడు ఎవరనంటే, ఓకేనా రైట్, ఓకేనా, రాజ్య స్థాపకుడు గొప్పవాడు ఎవరనంటే బిత్తిగా విష్ణువర్ధనుడు. ఈ కాలంలో సో ప్రఖ్యాతి పొందినవాడు. మా అంటే ఎవరంటే ఎవరి కాలం అంటే అది హోయసాల కాలం. నా చివరి వాడు ఎవరు? నాలుగో విష్ణువర్ధనుడు అనే విషయాన్ని మనం ఇక్కడ మనము చెప్పుకోవచ్చు. ఈ హోయసాలలో రామానుజాచార్యులు గారి యొక్క విశిష్ట దైత్వాన్ని, మాధవాచార్యుల యొక్క సో దైత్వాన్ని సో ప్రచారం చేస్తూ అభివృద్ధి చేసుకుంటూ వెళ్ళిపోయినారు. జైన మతాన్ని కూడా పెంచి పోషించారు హోయసాలు. Okay right. ఇక్కడ హోయసాల మీద ఈ స్థాయిలో బిట్టు అడగాలంటే ఎలాంటి బిట్టు స్పందించేదానికి అవకాశం ఉన్నదని అంటే, ఓకేనా, రామానుజాచార్యులు ఏ దైత్వాన్ని పోషించారంటే విశిష్ట దైత్వం, మాధ్వాచార్యులు దైత్వాన్ని పెంచి పోషించారు. ఓకేనా. వీళ్ళు చివరివాడు, వీళ్ళు ప్రఖ్యాతి చెందిన వారు ఎవరు? బిత్తుగా విష్ణువర్ధనుడు. వీళ్ళు చివరి వాడెవరు? నాలుగో వీరభల్లాలుడు. Okay right. So కాబట్టి ఈ అంశాలన్నీ చూసుకోవాలి మనం. వీళ్ళ రాజధాని ఏది? ద్వార సముద్రం. వీరు అధికారం రాకముందు ఎవరెవరి దగ్గర ఉన్నారు? చోళులు మరియు చాళుక్యుల దగ్గర. చోళులు మరియు చాళుక్యుల దగ్గర సామంతులుగా పనిచేశారు. ఈ 1, 2, 3, 4, 5, 6 అంశాలు నేర్చుకుంటే ఇది ఫినిష్. రైట్, ఓకేనా. నెక్స్ట్ మనకు ఉన్నటువంటి అంశాలలో మరొక అంశం పాండ్యులు. ఎవరు? పాండ్యాస్. పాండ్యుల గురించి చూద్దాం. పాండ్యులు వీళ్ళు పాండ్యుల యొక్క రాజధాని ఏది? మధురై. వీళ్ళ యొక్క రాజధాని ఏది? మధురై అనే విషయం మనం చెప్పుకోవచ్చు. వీరు ఏది? పాండ్యులు చాలా తెలివిమంతులు. ఇట్ట పల్లవులకి వర్సెస్ సో ఎవరు? చిన్న చోళులకి, చోళులు వాళ్ళకిద్దరికి ఎప్పుడు చూసినా పచ్చి పచ్చి గడ్డేస్తే బగ్గుమంటుంది. అలాంటి వాతావరణం. ఈ వాతావరణం ఆశ్రయం తీసుకొని ఈ ఎవరు ఈ మధురై రాజధాని ఏంటంటే సో ఎవరు పాండ్యాలు వీళ్ళకిద్దరికి ఎవరు అంటే తంజావూరు వాళ్ళకి మరియు మహాబలిపురం వాళ్ళకి రచ్చలు పెట్టేసేవాళ్ళు. వాళ్ళు కుమ్ము గుమ్ము దొరుకుని తర్వాత రాజ్యానికి వీళ్ళు వస్తారు. సరే రైట్. ఇప్పుడు ఈ పాండ్యుల్లో ఉన్నటువంటి ముఖ్యమైన అంశం ఏదనంటే, ఇప్పుడు ఈ రాజ్యానికి వంశానికి చెందినటువంటి కులశేఖరుడు అనేటువంటి గొప్ప రాజు ఉంటాడు. ఈ కులశేఖరుడు సో శ్రీలంక వరకు దండయాత్ర చేసి శ్రీలంక వరకు విజయం సాధిస్తాడు. ఒక అంశం అయితే, రెండో అంశం ఏదంటే ఇక్కడ మార్కోపోలో అనేటువంటి వాడు ఉంటాడు. ఈ మార్కోపోలో అనేటువంటి వాడు సో దక్షిణ భారతదేశం అంటే వస్తూ వీళ్ళ యొక్క రాజ్యాన్ని సందర్శించడం అనేది జరుగుతుంది. మార్కోపోలో రైట్, ఓకేనా. సో కులశేఖరుడు యొక్క కాలంలో వస్తాడు, అది కూడా పాండ్యరాజ్యం.
ఈ మార్కోపోలో కాకతీయుల కాలంలో, రుద్రమదేవి కాలంలో రావడం అనేది జరుగుతుందనే విషయం మనం చెప్పవచ్చు. ఈ పాండ్యులు దక్షిణ భారతదేశంలో దేవాలయాలు కావించడం అనేది జరిగింది. అందులో మీరు చూస్తే శ్రీరంగం కావచ్చు, శ్రీరంగం, చిదంబరం, రామేశ్వరం అనేటువంటి ప్రాంతాలలో దేవాలయాల నిర్మాణం చేపట్టాల విషయం మనం చెప్పవచ్చు. ఎక్కడికైనా పాండ్యులు ఎక్కడెక్కడ దేవాలయం ఇచ్చారు? శ్రీరంగము, చిదంబరము, రామేశ్వరం దగ్గర వీళ్ళు దేవాలయాలు నిర్మించారనే విషయాన్ని మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఓకేనా? రైట్. ఇప్పుడు.